జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు, వైశాఖ దశమి. అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఈ పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకి, అమ్మవారి భక్తులకి అందరికీ మా ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ వాసవి మాత ఊరేగింపుకి సహకారం చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, పోలీస్ అధికారులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మిగిలిన అన్ని సంఘాలకి కృతజ్ఞతలు తెలుపుతూ జై వాసవి.
జై వాసవి. ఈరోజు వాసవి మాత అమ్మవారి పుట్టినరోజు శుభ సందర్భంలో ఈ ఊరేగింపుకి సహకరించిన నాయకులకి, ప్రముఖులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ఊరి పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు. ఈ పండుగ ఎంత అంగరంగ వైభవంగా జరిగి జరుగు జరిపిస్తున్న మా అరవై సంఘ పెద్దలకి, కుటుంబాలకి, కుటుంబీకులకి అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.